వృద్ధుల వరకు ప్రభా తండ్రి, ఈ రాత్రి నాయన నీ సన్నిధిలో నిలబడి ఉన్నారు ప్రభా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆమోద ముద్ర వేసి నాయన నడిపించిన వాడు నీవు. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రభా నీ బిడ్డలను నువ్వు ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. ఈ క్షణము, ఈ దినము, ఈ సంవత్సరాంతరములో ప్రభా, ఈ ఊరిలో ప్రభా మేమిట్టి విధముగా ఇక్కడ ప్రార్థించడానికి, అయా గుమిగూడి నిన్ను ఆరాధించడానికి, అయా నీ బిడ్డలను నువ్వు ఎరగడానికి ప్రభా సమయము సిద్ధపరిచి ఉన్నావు తండ్రి. నీకు కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా తండ్రి, మా మధ్యలోకి రండి.
నీ పిల్ల చల్లగుండాలి ఓరన్నా, నీ ఇల్లు చల్లగుండాలి, పిల్ల చల్లగుండాలి, కలిమి సంపద ఇంట ఉండాలి. నీ ఇల్లు చల్లగుండాలి, పిల్ల చల్లగుండాలి, కలిమి సంపద ఇంట ఉండాలి. యేసయ్య దీవెనలు మెండుగా ఉండాలి, యేసయ్య దీవెనలు మెండుగా ఉండాలి. నీ ఇల్లు చల్లగుండాలి ఓరన్నా, నీ పిల్ల చల్లగుండాలి ఓరన్నా.
కులమే లేదు, మతమే లేదు, ప్రాంతీయ తత్వమే లేనే లేదు. మొదటి మనిషికి లేదు కులం, మనిషిగా చేసిన దేవునిదే కులం. అర్థమైందా? మొదటి మనిషికి మట్టిలో నుండి తీశాడు కదా, దేవుడు తయారు చేశాడు కదా, ఆ మనిషికి ఏ కులం లేదంట.
కులం లేదు, మతం లేదు,
కులం లేదు, మతం లేదు, అసలు ఆయనకి ఏమీ లేదంట.
ఓ ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమమ్మో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమమ్మో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమయ్యో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు, పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు. పాట పాడి ప్రార్థిస్తే, పాట పాడి ప్రార్థిస్తే పక్కనుంటానన్నాడు. ఏమమ్మో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమయ్యో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? తోడు నేనన్నాడు, నీడ నేనన్నాడు, తోడు నేనన్నాడు, నీడ నేనన్నాడు. వేడుకతో వేడుకుంటే, వేడుకతో వేడుకుంటే వెంట వస్తానన్నాడు. ఏమమ్మో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమయ్యో ఏమనుకున్నావు యేసయ్య అంటే ఎవరనుకున్నావు? ఏమమ్మో ఏమనుకున్నావు యేసయ్య ఎవరనుకున్నావు? ఏం చెల్లో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? తోడు నేనన్నాడు, నీడనేనన్నాడు, తోడు నే తోడు నేనన్నాడు, నీడనేనన్నాడు, తోడు నేనన్నాడు, నీడనేనన్నాడు. వేడుకుతో వేడుకుంటే, వేడుకుతో వేడుకుంటే వెంట వస్తానన్నాడు. ఏమమ్మో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? ఏమక్కో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? ఏమన్నో ఏమనుకున్నావు? పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు, పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు, పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు, పాట పాడమన్నాడు, ప్రార్థించమన్నాడు. పాట పాడి ప్రార్థిస్తే, పాట పాడి ప్రార్థిస్తే పక్కనుంటానన్నాడు. ఏమమ్మో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? ఏమమ్మో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? ఏమయ్యో ఏమనుకున్నావు? యేసయ్యంటే ఎవరనుకున్నావు? స్తోత్రం.
హల్లెలూయా. ఈ మనుషులు అన్నీ తీసుకున్నారు కానీ ఆ కొడుకుని చంపేశారు. ఎలా చంపేశారంటే బట్టలన్నీ ఊడదీసి కొట్టి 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 తలకు ముళ్ళు పెట్టి పొడిచి ఇలా వేలాడదీసి చంపేశారు. అన్నీ తీసుకున్నారు కానీ ఆ కొడుకుని తీసుకోలేదు మనుషులు. ఈ రోజుకి తీసుకోలేదు. ఆ యేసుప్రభు కోసం ఏదో వచ్చి చెప్పి వెళ్ళిపోయారు అంటున్నారు కానీ ఆ కొడుకుని దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే ఈ మనుషులందరూ పాపం చేశారు కదా, ఈ పాపం నుండి ఈ కొడుకు విడిపిస్తాడు అన్నమాట. కానీ మనుషులకు అర్థం అవ్వక చంపేశారు. ఏం చేశారమ్మా? ఏం చేశారు? చంపేశారు. ఆ కొడుకు వచ్చి ఎవరిని కొట్టలే, ఎవరిని తిట్టలే, ఎవరిని గాయపరచలేదు. ఒకటే అన్నాడు, ఇదిగో మీరు నా మాటలు వింటే మీ పాపం నుంచి మీకు విడుదల వస్తుంది, మీ దేవుడి దగ్గరికి మీరు వెళ్ళిపోతారు అని చెప్పాడు ఆయన, అంతే. కానీ నీ మాటలు వినము, మాకు మాటి మాటికి మాటలు చెప్తావు అనేసి అని చంపేశారు. అంటే అసలు అది ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఎవరికి ఇచ్చాడు? మనుషులకి ఇచ్చాడు. కానీ మనుషులకు అర్థం అవ్వలేదు. మనుషులకు అర్థం అవ్వక చంపేశారు. ఇలాగ 2000 సంవత్సరాల ముందు చంపేశారు.
చంపేశారు. అప్పుడు దేవుడు బాధ కలిగింది. దేవుడు బాధ కలిగి మళ్ళీ ఆలోచించాడు, అరే నేను వీళ్ళు కొడుకునిస్తే వీళ్ళు బియ్యం ఇస్తే తీసుకున్నారు, బట్టలు ఇస్తే తీసుకున్నారు. రే జాగ్రత్త వినండి, మళ్ళీ చూపిస్తాను. వీళ్ళు బియ్యం ఇస్తే తీసుకున్నారు, బట్టలు ఇస్తే తీసుకున్నారు, పిల్లలు ఇస్తే తీసుకున్నారు, భర్తనిస్తే తీసుకున్నది, భార్యనిస్తే తీసుకున్నాడు, కానీ ఈ నా కొడుకునిస్తే తీసుకోలేదేంటి వీరు? ఇప్పుడు చూడండి, పశువులు పెంచుతారు, ఒక మేకపిల్ల పుట్టింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు అంటే దేవుడు ఏది ఇచ్చినా సరే తీసుకుంటున్నాము, ఆ ఒక్కడిని తీసుకోలేదు. తీసుకోకపోగా ఏం చేశారు? చంపేశారు. ఇది ఎక్కడ చంపేశారు తెలుసా అమ్మా? భూమికి కరెక్ట్గా మధ్యలో జరిగింది. భూమికి మధ్యలో జరిగింది, ఇజ్రాయెల్ దేశం. చంపేశారు. చంపేస్తే దేవుడు మళ్ళీ ఏం చేశాడు తెలుసండి? మనుషులు చంపేశారు. చంపేస్తే దేవుడు మరలా ఏం చేశాడు తెలుసా? ఆ చనిపోయిన ఆ వ్యక్తిని మళ్ళీ లేపాడు.
హల్లెలూయా.
ఏం చేశాడు?
మరలా లేపాడు.
చంపేసింది ఎవరు?
మనుషులు.
చనిపోయిన వ్యక్తిని మరలా లేపాడు దేవుడు. లేపాడు. ఎందుకు లేపాడు తెలుసా? మరలా లేపి, ఇదిగో నేను పంపిస్తే మీరు చంపేశారు, మీకు జ్ఞానం లేదు, మీకు ఎంత చెప్పినా అర్థం లేదు, ఇదిగో మీరు చంపేశారు కానీ ఇదిగో మరలా బతికిస్తున్నానులే అని మళ్ళీ బతికించి మళ్ళీ తీసుకోండి అని ఇచ్చాడు. ఆ సిలువలో అలా చనిపోయాడు కదా, మళ్ళీ లేచాడు. మూడో రోజు లేచాడు. మరణాన్ని బద్దలు కొట్టుకొని వచ్చాడు బయటికి. పెద్ద సమాధిలో పెడితే సమాధి రాయి తుల్లిపోద్ది. మూడో రోజు తెల్లవారికి బయటకు వచ్చేస్తాడు. అంటే మనుషులు తమకు అర్థం అవ్వక చంపేస్తే దేవుడు మరలా లేపి మరలా ఇచ్చాడు. ఎందుకు రెండోసారి మళ్ళీ ఇచ్చాడు? ఈసారైనా తీసుకోండిరా. పక్కోడు చెప్పు, ఈసారైనా తీసుకోండి.
ఈసారైనా తీసుకో.
చెప్పండి, పర్లేదు.
ఈసారైనా తీసుకోండి.
ఈసారైనా తీసుకో చెప్పు. రెండోసారి ఇచ్చాడు మళ్ళీనే. మనిషికి ఫస్ట్ సారి ఇచ్చాడు. మనుషులు ఏం చేశారు? చంపేశారు. చంపేస్తే మళ్ళీ రెండోసారి మళ్ళీ బతికించి మళ్ళీ ఇచ్చాడు. చూడు, తీసుకుంటే ఇప్పుడు బియ్యం తీసుకుంటే నీకేం తీరుతుంది? వస్త్రం తీసుకుంటే ఏమవుద్ది?
శరీరాన్ని కప్పుతారు.
చలికి కాసుకోవచ్చు, చలి శరీరాన్ని కప్పుకోవచ్చు. ఫోన్ తీసుకుంటే ఏమవుద్ది? ఏం చేయొచ్చు? మాట్లాడచ్చు. జోళ్ళు తీసుకుంటే ఏమవుద్ది? గొడుగు తీసుకుంటే ఏమవుద్ది?
వర్షం నుంచి, ఎండ నుంచి,
దుప్పటి తీసుకుంటే ఏమవుద్ది?
చలి నుంచి రక్షణ.
దోమల చక్రం తీసుకుంటే ఏమవుద్ది?
దోమల నుంచి రక్షణ.
ఏంటి?
దోమల నుంచి రక్షణ.
దోమల నుంచి రక్షణ. మళ్ళా రెండోసారి కొడుకుని బతికించి ఇచ్చాడు. తీసుకుంటే ఏమవుద్ది?
మన ఆత్మకు రక్షణ.
ఎప్పుడైతే ఈ సిలువలో చనిపోయిన యేసు, మరణాన్ని గెలిచిన యేసు నిన్ను మనస్ఫూర్తిగా తీసుకుంటావో, మరలా అడుగుతున్నాను, ఇప్పటి వరకు ఒక్క పాపం చేయలేదని వారు చేయొద్దండి. నేను కూడా ఎత్తలేదు చూడుగో చేస్తాను. మనం ఆ కొడుకుని ఇలా తీసుకోగానే చేసిన పాపాలు టాప్ అని వెళ్ళిపోతాయి వదిలేసి.
నా ఆనందం నాకభయం దేవా ప్రతిదినం ఆధారం నీవే యేసయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా. అశాంతి నాలో నిలువున అలుముకుంటున్నా, ఎవరున్నారు నీకని హృదయం ప్రశ్నిస్తున్నా. అశాంతి నాలో నిలువున అలుముకుంటున్నా, ఎవరున్నారు నీకని హృదయం ప్రశ్నిస్తున్నా. భవిష్యత్తే నాలో.